Welcome to లాలన. ఈ వీడియోలోను క్వాష్ పిటిషన్ వేయాల్సిన ముఖ్యమైన పరిస్థితులు ఏమిటి, క్వాష్ పిటిషన్ కావాల్సిన అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్స్ కేసులు, వ్యక్తిగత ద్వేషం లేదా రివెంజ్ కోసం వేసిన FIR, సివిల్ డిస్ప్యూట్స్, భూమి ఒప్పందం లేదా డబ్బు సంబంధమైన కేసులను క్రిమినల్గా చూపించినప్పుడు, సెటిల్మెంట్, ఇరువురు పార్టీలు కాంప్రమైజ్ చేసుకున్నప్పుడు, కోర్టు ప్రక్రియను దుర్వినియోగం చేసే కేసులు. నెక్స్ట్, క్వాష్ పిటిషన్ కావాల్సిన ముఖ్యమైన documents: FIR copy, charge sheet copy, next affidavit, identity proofs, Aadhaar, PAN, ఇతర సంబంధిత సాక్ష్యాలు. క్వాష్ పిటిషన్లో ఉండాల్సిన ముఖ్యమైన భాగాలు: మెమో ఆఫ్ పార్టీస్ అంటే పార్టీల వివరాలు, సినాప్సిస్, కేసు సారాంశం, ప్రధాన పిటిషన్, అఫిడవిట్, నెక్స్ట్ డాక్యుమెంట్స్ జాబితా, ఇవన్నీ కూడా ఉండాలి. దీనికి సంబంధించిన ల్యాండ్ మార్క్స్ జడ్జిమెంట్స్ కూడా చూద్దాం. స్టేట్ ఆఫ్ హర్యానా వర్సెస్ భజన్ లాల్, తప్పుడు ఎఫ్ఐఆర్ను రద్దు చేయడానికి ఏడు గైడ్లైన్స్ ఇచ్చింది. జియాన్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్, కాంపౌండబుల్ కాకపోయినా కోర్టు కాంప్రమైజ్ ఆధారంగా క్వాష్ చేయగలదని చెప్పింది. నరీందర్ సింగ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్, సెటిల్మెంట్లో క్వాష్ పిటిషన్ గైడ్లైన్స్. ప్రభాత్ అహిర్ వర్సెస్ స్టేట్ ఆఫ్ గుజరాత్, కాంప్రమైజ్ ఆధారంగా FIR రద్దు, తాజా ప్రిన్సిపల్స్. నెక్స్ట్, క్వాష్ పిటిషన్ ఫైలింగ్ విధానం: రిజిస్ట్రీ వద్ద పిటిషన్ దాఖలు చేయాలి. స్క్రూటినీ, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. హీరింగ్, నోటీసులు ఇష్యూ, ఇంటరిమ్ స్టే ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి. Next, final order, case quash లేదా డిస్మిస్ అవుతుంది. నెక్స్ట్, కోర్టు ఫీజు మరియు కాపీలు హైకోర్టు రూల్స్ ప్రకారం చెల్లించాలి. సాధారణంగా రెండు మూడు సెట్లు కోర్టు కోసం, ఒక సెట్ స్టేట్ కోసం, ఒక సెట్ రెస్పాండెంట్ కోసం సిద్ధం చేయాలి. ప్రాక్టికల్ టిప్స్: పిటిషన్ ఫ్యాక్ట్స్ స్పష్టంగా, సింపుల్గా రాయాలి. తప్పుడు ఆరోపణలు నిరూపించడానికి రాయకూడదు. నెక్స్ట్, కాంప్రమైజ్ ఉన్నప్పుడు ఇరువురి సంతకాలు తప్పనిసరి. హియరింగ్లో క్లియర్గా, సూటిగా ఆర్గ్యుమెంట్ చేయాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.